హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే అందరం ఈరోజు అయితే నిర్మల్ వెళ్తున్నాం. సో అక్కడ వెన్నెల డ్యాన్స్ అకాడమీ వాళ్ళు మా అందరిని ఇన్వైట్ చేసిర్రు.
పోయినసారి కూడా పోయినాం, మమ్మల్ని ఇన్వైట్ చేసిర్రు, వెళ్ళినాం కానీ వ్లాగ్ తీసుకున్నాం, అది పెట్టలేకపోయినాం. ఇప్పుడు మొత్తం వ్లాగ్ అయితే పెడతాన్నాం, చూడుర్రి. ఫ్రెండ్స్, మేమైతే నిర్మల్ అయితే వచ్చేసినాం. ఆల్రెడీ ఈవెంట్ కూడా స్టార్ట్ అయిపోయింది, 2 అవర్స్ అవుతుంది అని మా స్నేహక్క ఫోన్ చేసి చెప్పింది. స్టార్ట్ అయ్యి ఇక మేమే కొంచెం లేట్ వచ్చినాం. మనం ఫస్ట్ అయితే ఆ ఈవెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
మమ్మీ, 5 స్టార్ లక్ష్మి అక్క వచ్చింది.
కాలాల కాడానా రాజమణి ఏటి కాలాల కాడానా రాజమణి కాలాల కాడానా రాజమణి ఏటి కాలాల కాడానా రాజమణి నాకు దైవం దొరికెనే బామానా రాజమణి ఆ దైవం తీసుకొని నా రాజమణి అంగాడి నేనే పోతే అంగట్ల కూర్చున్నది అంగాడి నేనే పోతే అంగట్ల కూర్చున్నది నా బంగారి సీరేనా.
అన్నం తింటున్నారు అంటే ఒక కారణం, ఆ ఫోన్లో అలా ముచ్చట లేకపోతే అసలు అన్నమే తినరు. మరి వాళ్ళెవరో కాదు, 5 star Lakshmi, 5 star Srikanth వారి టీము విచ్చేస్తున్నారు. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పిల్లగాడు అన్నం తినాలన్నా ఫోన్లో 5 స్టార్ లక్ష్మి వీడియోలే ఉండాలా, పండుకునేటప్పుడు 5 స్టార్ లక్ష్మి వీడియోలే ఉండాలా, తిన్నా పన్నా ఎటు పోయినా ఇయ్యాల రేపు వాళ్ళు లేని మాత్రం ఆ యూట్యూబ్ ఉండట్లేదు. అమ్మ దయచేసి అందరూ కూర్చోవాలండి ప్లీజ్, అక్కడ నిలబడే వాళ్ళందరూ కూర్చోవాలి. సందర్భంగా వెన్నెల డ్యాన్స్ అకాడమీ సాదరంగా సగౌరవంగా స్వాగతం పలుకుతుంది. అన్నగారు సారీ, thank you.
మల్లె మొగ్గల తీరు రాధమ్మ బంగారు బొమ్మ, మనసాయ నిన్ను చూడంగో రాధమ్మ బంగారు బొమ్మ. మల్లె మొగ్గల తీరు రాధమ్మ బంగారు బొమ్మ, మనసాయ నిన్ను చూడంగో రాధమ్మ బంగారు బొమ్మ, మనసాయ నిన్ను చూడంగో రాధమ్మ బంగారు బొమ్మ. పాట పాడింది నేనే. గలు గల్లు గజ్జల సప్పులతోటి నా గుండె గదులలో గంతులేసావే, మందలించి పోతీవే పిల్ల మనసు దోసుకుంటివే. గలు గల్లు గజ్జల సప్పులతోటి నా గుండె గదులలో గంతులేసావే, మందలించి పోతివే పిల్ల మనసు దోసుకుంటివే. గలు గల్లు గజ్జల సప్పులతోటి నా గుండె గదులలో గంతులేసావే, మందలించి పోతివే మనసు దోసుకుంటివే. ఆగమ్మ ఆగరాదే రాధమ్మ బంగారు నా బొమ్మవే.
K Shah. DJ K.
విచ్చేసిన రాజ్ గారు, లడ్డు గారు, అలాగే తిరుమలేష్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేడం గారు మీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం ప్లీజ్. ఎందుకంటే మీరు రోజు లేవగానే చిన్న పిల్లాడు అన్నం తినాలంటే 5 స్టార్ లక్ష్మి వీడియోస్ కావాలి. Okay, thank you. ఇప్పుడు నాగలక్ష్మి గారు రెడీగా ఉండాలి. 5 స్టార్ అనిల్ వేదిక మీదకి విచ్చేశారు, వారికి స్వాగతం. నాగలక్ష్మి గారు మన కోసం, మనందరి కోసం, మన అందరినీ ఆనందపరచడాన్ని శ్రీ క్రోధినామ సంవత్సర సందర్భంగా ఉగాది సంబరాల్లో భాగంగా జానపద జాతరలో మన ముందుకు విచ్చేశారు. ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వినిపించట్లే. ఎట్లున్నారు? అక్కడ వెనకాల వాళ్ళకి వినిపిస్తుందా నా వాయిస్? ఓకేనా? సరే, మీ అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరు ఇప్పటి నుండి అనుకున్నవన్నీ జరగాలని, మీ లైఫ్లో ఎప్పుడు హ్యాపీగానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
తోటలోకి పుత్తడి బొమ్మ పోరి అందాల యువరాణి నవ్వుల సిరిమల్లె
పిల్ల నవ్వుల సిరిమల్లె.
మసక పొద్దులాయి ఉతికేలా బాటలాయి ఊరావి తోవ మందలి
అలా చూస్తున్నావు?
చాలా బాగున్నావు.
అవునా?
DJ Kiran
మళ్ళీ మొదటిసారి చీర కట్టాను బాస్. చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. సరే, ఈ అందమంతా వేస్ట్ అవ్వకూడదని బాస్ చెప్పాను.
Hello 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 hello. So మీ అందరి కోసం ఎంత చక్కని డాన్స్ చేసినటువంటి కళాకారులు, అట్లాగే మనకి ఈరోజు గెస్ట్ వచ్చిన కొంచెం తక్కువ చేస్తాం, గెస్ట్ గా వచ్చినటువంటి హీరోయిన్స్ కానివ్వండి, లేకపోతే మన సింగర్స్, కో సింగర్స్, వారందరికీ కూడా ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో వాళ్ళకి అభినందనలు తెలపాలి. అప్పులోడు ఫోను చేస్తే మోగి మోగి ఆగిపోతది, భార్య చేసిన ఫోను అయితే అడ్రస్ తప్పు చెబుతది ఫోను. మా నాగరాజు కూడా అంతే, నెరడిగొండలుండి నిర్మల్ అని చెప్తాడు. ఆర్మర్లు ఉన్నాడు, ఆర్మర్లుండి అది ఫోను. లవరు చేసిన ఫోను అయితే ఈ ఫోన్ మామూలు రెస్పాన్స్ ఉండదు. ఒక్కొక్కళ్ళు ఒక్క సిమ్ కాదని డ్యూయల్ సిమ్లు, ట్రిపుల్ సిమ్లు, ఇప్పుడు ఇంకోటి వచ్చింది కొత్తగా శాటిలైట్ సిమ్. అది శాటిలైట్ కే యాక్టివేషన్ అయి ఉంటది, సిమ్ ఎక్కర్లేదు, డైరెక్ట్ మనకు ఎన్ని కాల్స్ అంటే అన్ని కాల్స్ వస్తాయి. అది ఇప్పుడు యాక్టివేషన్ అవుతుంది. ఏమంటావు బొమ్మర్ది?
సీత రూపమ్మ, దీని పేరే సెల్ఫోనమ్మ, మాయ చూడు మాయ చూడన్న, సెల్ఫోను మాయ, మాయ చూడు మాయ చూడన్న, సెల్ఫోను మాయ, మాయ చూడు మాయ చూడన్న, సెల్ఫోను మాయ మాయ.
ఇంతమంది ఆర్టిస్టులు మనకు ఈరోజు మన వేదిక మీద ఉన్నారంటే దానికి ముఖ్య కారణం స్నేహ శర్మ గారే. దగ్గరుండి ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేస్తూ దాదాపుగా సిరిసిల్ల, హైదరాబాద్ నుంచే ఆర్టిస్టులు ప్రతి సంవత్సరం మనకు వస్తున్నారు. అంత సుదూర ప్రాంతం నుండి ఇంత దూరం రావడానికి ఎవరు కూడా ముందుగా ఆసక్తి చూపించారు. కానీ మా మీద ప్రేమతో ప్రతి సంవత్సరం దిలీప్ గారు, అలాగే రవి గారు, అలాగే 5 స్టార్ లక్ష్మి గారు, మేము ఒకటే మాట చెప్పాం వాళ్ళకి, మేడం మీకోసం చాలామంది పిల్లలు మా నిర్మల్లో వేచి చూస్తున్నారని ఒక చిన్న మాట చెప్పగానే ప్రతి సంవత్సరం మా కోసం అంత దూరం నుండి ఇక్కడికి వస్తున్నందుకు మీకు సదా మేము రుణపడి ఉంటాము. మా వెన్నెల డాన్స్ అకాడమీ తరపున మీకు ధన్యవాదాలు.
పొమ్మంటినే, ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల్ల మెరుపుల్ల నిన్నే రమ్మంటినే, ఓ బావో చూసి పొమ్మంటినే, నా బావో ఎంత వీసుగా పొమ్మంటినే, ఓ బావో.
సాంబా.
నీ కౌగిలింతలోన
యాక్టింగ్ చేయమంటే చేస్తా కానీ స్టేజ్ మీద మాట్లాడమంటే మొత్తం షివర్ అయిపోతా నేను. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయ్యో మన నిర్మల్ ఇంతేనా? సౌండ్ రాదా? ఏది? హలో, తినలేదా? మీరు అరుస్తున్నారు పాపం, డ్యాన్స్ చేసి అలసిపోయిన వాళ్ళు అరుస్తున్నారు, మీరేంటబ్బా సైలెంట్గా ఉన్నారు?
వాళ్ళందరికీ ఒక్క పొద్దు ఇయ్యాల.
సో ఈ ఉగాది పండుగ నుండి మీ అందరికీ మంచి జరగాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. సో అందరు మాట్లాడేశారు, ఇంకేం నేను మాట్లాడడానికి ఏం లేదు. సో ధనరాజు వాళ్ళ ఇంటి ఫ్యామిలీ మెంబర్ని అయిపోయా. ప్రతి ప్రోగ్రామ్కి స్నేహ గారు ప్రోగ్రామ్ ఉంది వచ్చేయండి, ఓకే డన్. సో ఇంత మంచి ప్రోగ్రామ్కి ప్రతి ఇయర్ ఏ ప్రోగ్రామ్ చేసినా ఇన్వైట్ చేస్తారు ధనరాజు గారు, thank you so much. And వదిన అన్నకు సపోర్ట్ చేస్తున్నారు, thank you so much.
మరో యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్ రవి వర్మ గారు దాదాపు చాలా కంటెంట్తో వీడియోస్ వస్తూ ఉంటాయి బావ బామ్మర్దుల మధ్య, భార్యాభర్తల మధ్యకు సంబంధించి. రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లో వీరి హీరోగా అలాగే లాస్య స్మైలీ గారు హీరోయిన్గా ఒక సినిమా కూడా రాబోతోంది. మనం అందరం ఆశీర్వదిద్దాం. 70 mm స్టైల్లో బాహుబలి రేంజ్లో భవిష్యత్తులో అలాంటి సినిమాల్లోకి హీరోగా కావాలని మన నిర్మల్ ప్రజలందరం ఆశీర్వదిద్దాం. ఒక్కసారి గట్టిగా చప్పట్ల మధ్య.
Thank you all first of all. And నా పేరు రవి వర్మ, కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియదు. Yeah, hi hi, thank you all. And లాస్ట్లో మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో thank you bro మీ అందరికీ. అండ్ స్టేజ్ పైన మంచి బ్యూటిఫుల్ అండ్ హ్యాండ్సమ్ చాలా మంది ఉన్నారు బ్రదర్స్. మీరు కూడా హ్యాండ్సమ్ అంటే అన్న నన్ను కాదు అనుకుంటున్నాడు. సో అన్న మీరు కూడా చాలా హ్యాండ్సమ్ ఉన్నారు. సో నిజంగా స్టేజ్ పైన చాలా లవ్లీగా ఉంది అనిపిస్తుంది. అండ్ ఇంతకంటే ముందు ముఖ్యంగా ధనరాజ్ బ్రదర్ నిజంగా ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ నుండి ఇదంతా ప్లాన్ చేసుకొని ఆ సెటప్ అని అండ్ ఈ డెకరేషన్ అని ఇవన్నీ ప్లాన్ చేయడానికి నిజంగా చాలా చాలా కష్టపడ్డాడు బ్రదర్. రియల్లీ చాలా చాలా హ్యాట్సప్ చెప్పాలి. అండ్ బ్రదర్తో పాటు బ్రదర్ వాళ్ళ wife, so thank you so much sister. 15 years above ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, గర్ల్స్ అయినా బాయ్స్ అయినా సరే, దయచేసి చాలా చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే నా ఇంట్లో జరిగింది సిచ్యువేషన్ అని చెప్తున్నా. అందుకని మనం అనుకుంటాం నా కూతురు అండ్ నా కోడలు లేకపోతే మా అన్న కూతురు, లైక్ మన రిలేషన్స్లో ఏ చాలా బాగా చదువుకుంటుంది అమ్మాయి, అబ్బాయి చాలా బాగా చదువుకుంటున్నాడు, అసలు క్లెవర్ స్టూడెంట్ అనుకుంటాం. బట్ వాళ్ళు night morning afternoon college బంగొట్టి, school బంగొట్టి మొబైల్స్లో చేస్తున్న పిచ్చి పిచ్చి చేష్టలు అన్నీ చాలా ఉన్నాయి. వాటి వల్ల మా రిలేటివ్స్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది. సో దయచేసి మనందరి పిల్లలు మనకి అంటే ఒక సామెత ఉంటుంది, కాకి పిల్ల కాకే ముద్దని. సో మన పిల్లలు మనకి చాలా ముద్దు ఉంటారు నిజం, కానీ వాళ్ళు వెనక ఏం చేస్తారు అనేది మనకు తెలీదు. సో దయచేసి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇది కొంచెం మీరు ఇంటికి వెళ్ళైనా సరే ఆలోచించండి ప్లీజ్, కొంచెం రిక్వెస్ట్ ఇది. యాక్చువల్ నేను ఒక డెమో ఫిలిం తీద్దాం అనుకున్నా, బట్ ఇది మీకు చెప్తున్నా. మన రిలేషన్స్లో చాలామంది ఉంటారు గర్ల్స్, స్కూల్లో అయినా కాలేజ్ వాళ్ళైనా సరే, వాళ్ళు వెనకాల చాలా వేరే వేరే రూట్లో వెళ్ళిపోతున్నారు తెలియని ఏజ్లో.
వెన్నెలింత వేడిగా ఎండ ఇంత చల్లగా ఉండేలాగా చేసావే ఓ ప్రియా.
బాధ కూడా హాయిగా ఉంటుందని నేర్పావే ఓ ప్రియా.
చీకట్లో సూర్యుడు పొద్దున్నేమో జాబిల్లి వచ్చావే నువ్వే నవ్వంగా.
నేలపై మేఘాలు ఆకాశంలో గోదారి చేరాయే నువ్వే చూడగా. జొన్నల బండ్లు నగా దారిలో, జొన్నల బండ్లు నగా దారిలో, ఎన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగా దారిలో, జొన్నల బండ్లు నగా దారిలో, జొన్నల బండ్లు గావవి అన్నల బండ్లు నగా దారిలో, అన్నల బండ్లు నగా దారిలో, ఎన్నెలకు వచ్చినాయి, అన్నలకు వచ్చినాయి, ఎన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగా దారిలో, జొన్నల బండ్లు నగా దారిలో, జొన్నల బండ్లు చిందే నగా దారిలో, పెద్దన్న ఇచ్చిన పిల్ల పేరు తెలియదే నగా దారిలో, పేరు తెలియదే నగా దారిలో, ఎన్నెలకు వచ్చినాయి, ఎన్నెలకు వచ్చినాయి, ఎన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగా దారిలో, జొన్నల బండ్లు నగా దారిలో.
భాగంగా విశిష్ట సేవలను అందిస్తున్నందుకు గాను ఉగాది విశిష్ట సేవా పురస్కారాలు, కళారత్న పురస్కారాన్ని కూడా అందించే కార్యక్రమం ఉంది. వీళ్ళందరికీ సన్మానం చేసే కార్యక్రమం ఉంది. కాబట్టి ఒక చిన్న పాప సమన్విత మన ముందుకి ఒక చిన్న డ్యాన్స్తో మన ముందుకు రాబోతోంది. ఒక్కసారి చిన్నారిని చప్పట్లని అక్షింతల ద్వారా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. కోరుతూ మరి మన ఇంటికి వచ్చిన వాళ్ళని సన్మానించుకోవడం ఒక ఆనవాయితీ. మరి ఈరోజు విశిష్ట కళాసేవ పురస్కారాన్ని మీ అందరి ముందు అందించిన తర్వాత మళ్ళీ కార్యక్రమాలు కంటిన్యూగా ఉంటాయి. ఇంకా మరొక రౌండ్ మనల్ని ఆ విందు మన కోసం ఈరోజు ఉగాది రోజు మనకు పంచడానికి విచ్చేశారు. కాబట్టి మరి ముందుగా ఈనాటి కళారత్న పురస్కారాన్ని వెన్నెల డ్యాన్స్ అకాడమీ సగర్వంగా సగౌరవంగా అందిస్తోంది. స్నేహ శర్మ గారికి వేదిక మీద ఉన్న డైరెక్టర్ డ్యాన్స్ మాస్టర్ గారు, అలాగే వాణి శ్రీ మేడం గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్.